ఈరోజు ఎపిసోడ్ ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. శరత్ ఇక పృథ్వీతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక పృథ్వీ శరత్ తో ఆ మహేష్ ఇక్కడే హైదరాబాద్ లో ఉన్నాడంట, కానీ వాడి అడ్రస్ తెలుసుకోలేకపోయాను అని అంటుంటే, గుడ్, బాగా కనిపెట్టావు, వాడు ఇక్కడే ఉన్నాడు కాబట్టి వాడు ఖచ్చితంగా దొరుకుతాడు, నువ్వు ఎలాగైనా సరే వాడిని కనిపెట్టు, వాడిని ఎలాగైనా కనిపెట్టు అని అంటుంటే, సరేరా నేను ట్రై చేస్తాను అని చెప్పి ఇక ఫోన్ కట్ చేస్తూ ఉంటాడు. ఆ మహేష్ ఎవరో కానీ నాకు కనిపించాలి అని చెప్పి ఇక శరత్ కోపంగా అనుకుంటూ ఉంటాడు. ఇక ఇక్కడ మహేష్ గేట్ తీసుకొని ఇంటికి వస్తూ ఉంటే అప్పుడే ఇక వాచ్మెన్ ఏ కోనే అని చెప్పి ఇక హిందీలో మాట్లాడుతూ ఉంటే ఇక వెంటనే మహేష్ నేను గంగాధర్ దోస్ అని అంటుంటే గంగాధర్ నయ్యే అని చెప్పి అంటుంటే నాకు వచ్చిందే ఆ రెండు మూడు హిందీ, ఆ రెండు మూడు హిందీ వర్డ్స్ అవి నీతో చెప్పాను, ఇంతకంటే హిందీ నాకు రాదు, నీకేమో తెలుగు రాదు, నాకేమో హిందీ రాదు, ఎట్లా రా ఇప్పుడు నేను అని చెప్పి అంటుంటే క్యాయే నయ్యే అని చెప్పి అంటుంటే ఇక ఏం చేయాలో నాకు ఏం అర్థం కావడం లేదు, కానీ నేను మాత్రం లోపలికి వెళ్ళాలి ఎలా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే ఎదురుగా ఉన్న శరత్ ఫోన్ లో మాట్లాడుతుంటే హలో సార్ అని చెప్పి వెంటనే అనేసరికి ఇక వాచ్మెన్ కూడా తిరిగి చూస్తూ ఉంటే ఇక వెంటనే పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్తూ ఉంటే ఇక వాచ్మెన్ కూడా పరిగెత్తుకుంటూ మహేష్ తో వెళ్తూ ఉంటాడు. ఏ కిదర్ జారే అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే ఇక శరత్ ఫోన్ లో మాట్లాడుతూ ఉంటాడు. ఇక వెంటనే శరత్ సెక్యూరిటీ ఇదరా అని చెప్పి ఇక వెంటనే పిలుస్తూ ఉంటాడు. ఇక మహేష్ వెంటనే సార్ నేను గంగాధర్ ఫ్రెండ్ని, గంగాధర్ కలవడానికి వచ్చాను అని అంటుంటే ఇక శరత్ అవునా గంగాధర్ నెయ్యే అని చెప్పి వాచ్మెన్ అంటూ ఉంటే గంగాధర్ లేడంట, మరి బాబాయ్ ఉంటాడు కదా బాబాయ్ని కలుస్తాను, నేను గంగాధర్ వచ్చే వరకు వెయిట్ చేస్తాను సార్ అని చెప్పి అంటుంటే సరే అని చెప్పి ఇక శరత్ కూడా అంటుంటాడు. ఇక వెంటనే శరత్ అవును నీ పేరేమిటిది అని అడుగుతూ ఉంటే ఇక మహేష్ అని చెప్పబోతూ ఉంటే ఒక్కసారిగా ఇక శరత్ కి కాల్ వస్తూ ఉంటుంది. 1 మినిట్ ఆగని చెప్పి ఇక వెంటనే కాల్ మాట్లాడుతూ ఉంటాడు. ఓ నీకోసమే వెయిట్ చేశాను అని చెప్పి కాల్ మాట్లాడుతూ అలా వెళ్ళిపోతూ ఉంటే సార్ నేను వెళ్తున్నాను అని చెప్పి అంటుంటే ఓకే అని చెప్పి ఇక శరత్ కూడా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఏంటో పేరు అడిగాడు కానీ వినిపించుకోకుండానే వెళ్ళిపోతున్నాడు అని చెప్పి ఇక వెంటనే మహేష్ పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఇక శరత్ గంగతో మాట్లాడడానికి మెల్లిగా వస్తూ ఉంటాడు. జాను నాకు ఒక డౌట్ వచ్చింది, అంటే డౌట్ అంటే డౌట్ కాదు, గెస్సు. స్వామీజీ చెప్పాడు కదా పాప బతికే ఉందని, సరే పాప బతికే ఉందనుకున్నాం, అదే నిజం అనుకుందాం, పాప బతుకుంటే శుభమే, అంతా మంచిదే. కానీ నా డౌట్ ఏంటంటే పాప బతుకున్నప్పుడు నీకు ఎవరు ఫోన్ చేసి చెప్పలేదు, అసలు పాప బతుకుందని చెప్పి ఎవరు చెప్పలేదు. సరే నీకంటే చెప్పలేదు, నాకు కూడా ఫోన్ చేసి చెప్పలేదు, నీకు చెప్పలేదు, నాకు చెప్పలేదు. మరి పాప ఎక్కడుంటుంటుంది, ఎవరి దగ్గర ఉండుంటుంది, ఎక్కడ చేరుంటుంది అని అంటుంటే ఇక గంగ అలానే చూస్తూ ఉంటుంది. మీ పాప మీ హస్బెండ్ దగ్గర ఉంటుంటుందా, మీ హస్బెండ్ దగ్గర పెరుగుంటుందా అని అంటుంటే ఇక గంగ చౌకి అలానే చూస్తూ ఉంటుంది. అంటే మీ మాజీ హస్బెండ్ దగ్గర ఉందేమో అని అనుమానం అంతే. ఒకసారి నువ్వు మీ హస్బెండ్కి కాల్ చేసి అడుగు. ఒకసారి మీ హస్బెండ్కి కాల్ చేస్తే తెలుస్తుంది కదా మీ పాప ఎక్కడుందో. పోనీ నువ్వు చేయకుంటే ఒకసారి మీ హస్బెండ్ ఫోన్ నెంబర్ నాకు ఇవ్వు, నీకు ఇబ్బందిగా ఉంటే నేను మాట్లాడతాను అని అంటుంటే ఫోన్ నెంబర్ లేదు అని చెప్పి ఇక గంగా అంటుంటుంది. సరే మీ హస్బెండ్ నెంబర్ లేకున్నా సరే మీ రిలేటివ్స్లో ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళ నెంబర్ అయినా ఇవ్వు అని అంటుంటే ఇక గంగ ఎవరి నెంబర్ లేదు అనేసరికి ఇక కోపంగా శరత్ చూస్తూ ఉంటాడు. మొన్న మహేష్ చేశాడు కదా, అలా నేను అడుగుతున్నాను. అంటే మొన్న మహేష్ అనే వ్యక్తి కాల్ చేసి నీ డీటెయిల్స్ అడిగాడు కదా, అతనికి పాప గురించి ఏమైనా విషయం తెలిసి చేశాడేమో. మహేష్కి పాప గురించి ఇన్ఫర్మేషన్ తెలిసే చేసుంటే, పాప ఇన్ఫర్మేషన్ తెలిసి చేసుంటే మనకి ఉపయోగమే కదా, మనం హాస్పిటల్ కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు అని అంటుంటే ఇక గంగ లేదండి మన హాస్పిటల్ వెళ్ళాలి తప్పదు అని అంటుంటే, నువ్వన్నావంటే ఇక సరే జాను మనం హాస్పిటల్కి వెళ్దాం, నువ్వు చెప్పావంటే వెళ్దాం అని కోపంగా ఇక శరత్ చూస్తూ ఉంటాడు గంగని. ఇక ఇక్కడ మహేష్ గంగాధర్ చెంగయ్యతో మాట్లాడుతూ ఉంటాడు. సరదాగా మాట్లాడుకుంటూ ఉంటూ ఇక మహేష్ ఒక్కసారిగా గంగకి విషయం చెప్పారా అని అంటూ ఉంటే, లేదురా మేము ఇంకా విషయం చెప్పలేదు. ఎందుకు బాబాయ్ ఇంకా ఎందుకు విషయం చెప్పలేదు, మీరు వచ్చి ఇన్ని రోజులు అవుతుంది కదా ఇంకెందుకు చెప్పలేదు అని అంటుంటే, అది మేము చెప్పాలంటే ఒక్క నిమిషం కూడా సరిపోదు, కానీ చెప్పిన తర్వాత పర్యవసానాలు ఎలా ఉంటాయో అని ఆలోచిస్తున్నాం. ఎలా ఉంటాయేంటి బాబాయ్, చెప్తే ఏమవుతుంది అని మహేష్ అంటూ ఉంటే, ఇప్పుడు గంగ గంగలా లేదు కదా, జాహ్నవిలా మారింది కదా, ఇప్పుడు శరత్ భార్యగా నటిస్తుందో ఏదో తెలియదు. గంగ జాహ్నవిలా ఎలా మారిందో తెలుసుకోవాలి, దానికి కారణమేంటో తెలుసుకోవాలి. మనం తెలుసుకోకుండా ఇప్పుడు సుబ్రని తన కూతురు అనే విషయం చెప్తే ఇప్పుడు గంగ అక్కడి నుంచి వస్తుందో రాదో, అక్కడి నుంచి రాలేక ఇక్కడ సుబ్రని తన కూతురు అని తెలిసినా తను బాధపడుతుంది కదా. తన బాధపడుతూ ఆ ఇంట్లో ఎవరు తన కూతురుని యాక్సెప్ట్ చేయరు కదా అని చెప్పి అంటుంటే, అవును బాబాయ్ నువ్వు చెప్పింది కూడా నిజమే అనిపిస్తుంది, మీరు ఇప్పుడే ఈ విషయం చెప్పకండి అని అంటుంటే ఇక అవునరా అందుకేరా గంగకి ఈ విషయం చెప్పడం లేదు అని అంటుంటే అప్పుడే ఇక శరత్ గంగాధర్ అని పీల్చుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక అది విన్న వెంటనే ముగ్గురు లేచి నిలబడుతూ ఉంటారు. సార్ అది మీరు ఇందాకేదో మాట్లాడుతున్నారు, అదా శుభ్ర గురించి. శుభ్ర గురించా ఏం మాట్లాడుతున్నారు? శుభ్రకి అల్లరి చాలా ఎక్కువైంది. అదేంటి శుభ్ర అల్లరి చేయదు కదా? అది ఈ మధ్య చేస్తుంది సార్, పిల్లలంటే అల్లరి చేయాలి అని చెప్పి శరత్ అంటుంటే ఇక అవునన్నట్టుగా గంగాధర్ తల ఊపుతూ ఉంటాడు. గంగాధర్ బయటకు వెళ్ళాలి. సరే సార్ నేను వస్తానని చెప్పి ఇక వెళ్తూ ఉంటాడు. ఇక శరత్ గంగా ఇద్దరు కారులో హాస్పిటల్ కి వెళ్తూ ఉంటారు. నువ్వైతే హాస్పిటల్ కి వెళ్తున్నావు జాను, కానీ నాకైతే నమ్మకం లేదు. కేవలం నీకోసం నేను హాస్పిటల్ కి వస్తున్నాను. నీకు నమ్మకం ఉంది కాబట్టి నీకు బాధ్యతగా నీకు తోడుగా వస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే ఇక గంగ ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే హాస్పిటల్ వచ్చి ఇద్దరు దిగుతూ ఉంటారు. ఇక హాస్పిటల్కి రాగానే శరత్ నువ్వు ఇక్కడే కూర్చో జాను, నేను వెళ్ళి అందరితో చెప్తాను, అందరితో ఒకేసారి మాట్లాడతా బాగుంటుంది, ఒక్కొక్కరితో కాకుండా అని చెప్పి శరత్ లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇక ఇక్కడ గంగ కూర్చొని వెయిటింగ్ చేస్తూ ఉంటుంది. జాను నేను అందరితో మాట్లాడాను, ఇప్పుడు వాళ్ళు పిలుస్తారు అని చెప్పాను గానీ వెంటనే సిస్టర్ వచ్చి సార్ మిమ్మల్ని లోపలి పిలుస్తున్నారు అని చెప్పి ఇక ఇద్దరు లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇక ఇద్దరు సిస్టర్లు నిలబడి ఉంటే ఇక గంగ వెంటనే ఆ రోజు ఏం జరిగిందో తెలుసా, నాకు డెలివరీ అయింది, నా పాప చనిపోయిందని చెప్పారు, కానీ నా పాప బతికే ఉందనిపిస్తుంది, మీకు దండం పెడతాను, మీ కాళ్ళు పట్టుకుంటాను, నిజం చెప్పండి, నా పాప బతికే ఉందంట, ఆ రోజు ఏం జరిగిందో చెప్పండి, ఆ రోజు డ్యూటీలో ఉన్నది మీరే కదా అని చెప్పి బతిమిలాడుతూ ఉంటే ఇక ఇద్దరు మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటారు. ఇక డాక్టర్ కూడా గంగని చూస్తూ ఆ రోజు డ్యూటీలో ఉన్నది వీళ్ళు కాదంట, రంగరాజు ఇంకో ఆవిడ కూడా ఉంది, ఆవిడ వార్డులో ఉన్నారు, వాళ్ళు వస్తున్నారు అని చెప్పి డాక్టర్ చెప్పగానే ఇక గంగా శరత్ చూస్తూ ఉంటారు. ఇక రంగరాజు సిస్టర్ కూడా వచ్చి చూస్తూ ఉంటే మీరు ఆ రోజు డ్యూటీలో ఉన్నారు కదా, ఆ రోజు ఏం జరిగిందో చెప్పండి, నా పాప చనిపోలేదంట, నా పాప బతికే ఉందంట, మీరు బాగా గుర్తు చేసుకొని ఆలోచించి చెప్పండి అని గంగా అంటుంటే ఇక శరత్ సైగ చేస్తూ ఉంటాడు వార్డెన్కి చెప్పొద్దు అన్నట్టుగా. ఇక వార్డెన్ ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటాడు. చెప్పండి ఆ రోజు ఏం జరిగిందో చెప్పండి అని అంటుంటే ఆ రోజు మీ పాప చనిపోయింది కదా మేడం, మళ్ళీ తను బతకలేదు అని చెప్పి అంటుంటే ఇక ఒక్కసారిగా గంగ ఏడుస్తూ గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటుంది.
ఇక అది చూసిన శరత్ కంట్రోల్ your self Janu అని చెప్పి ఇక వెంటనే గంగని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక గంగరాజు సిస్టర్ ఇద్దరు సైగ చేస్తూ థమ్స్అప్ ఇస్తూ ఉంటారు. కారులో ఉన్న పృథ్వీకి సైగ చేస్తూ థమ్స్అప్ ఇస్తూ ఉంటే ఇక పృథ్వీ డబ్బులు చూపిస్తూ ఉంటాడు. ఇక డబ్బులు చూపించగానే ఇద్దరు దండం పెడుతూ ఉంటారు. చూసావా జాను, నేను చెప్పాను కదా ఆ రోజు పాప చనిపోయిందని. ఆయన స్వామీజీలు అప్పుడప్పుడు యుగాంతాలు వస్తున్నాయి, అవి వస్తున్నాయి అని చెప్తారు. అవన్నీ నిజం కావు కదా, ఇది కూడా అంతే. అయినా నీకు కొడుకైనా కూతురైనా భగిని అనుకో అని చెప్పి అంటూ ఉంటే ఇక గంగ అలానే చూస్తూ ఉంటుంది.